మహిళల ఆరోగ్యం కోసం ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని దెందులూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారపాటి రామసీత అన్నారు. ఏలూరు జిల్లా పెదపాడు మండలం ఏపూరు గ్రామంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచనల మేరకు టీడీపీ నాయకులు ఖమ్మంపాటి బాబీ ఆధ్వర్యంలో ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం స్వస్థ నారీ శక్తి పరివార్ అభియాన్ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దెందులూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారపాటి రామసీత, హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ వేమూరి శ్రీనివాసరావు, మండల కమిటీ మహిళా అధ్యక్షురాలు జాస్తి విజయలక్ష్మి పాల్గొని రిబ్బన్ కట్ చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ రామసీతకు నాయకులు, కార్యకర్తలు పూలతో ఘనస్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. అనంతరం వైద్యులు మార్కెట్ యార్డ్ చైర్మన్ రామసీతకు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం వైద్య శిబిరాలను ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2 వరకు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ క్యాంపును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఖమ్మంపాటి బాబీ, doctor Madhavi Latha, ANM Sampurnamma, community health officer Kalyani, TDP గ్రామ party president Jaggarao, cluster incharge Veeranki Murali, booth convener Veeravarapu Chinni, Merisi Narasimharao, Atti Mohan, Kisma తదితరులు పాల్గొన్నారు.
నెంబర్ చెప్పు.
అన్న, ఒకసారి హరీష్ అన్న చేతి. Okay sir.
ఇప్పుడు కాదు, నుంచున్నప్పుడు. సభకు నమస్కారం. ఈ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు, నా నమస్కారాలు. ఇప్పుడు ఆడవాళ్ళకి క్యాన్సర్ కానీ ఏది అయినా సరే, ఏ ట్రీట్మెంట్ అయినా సరే, 99.9% మెడిసిన్ మొత్తం డాక్టర్ గారు ఇక్కడ ఎలా చేస్తున్నారు. మన ఏంటి రొమ్ము క్యాన్సర్ అవని, ఏపూరు పంచాయతీలో ఏదైనా సరే షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి 99% మెడిసిన్ మట్టుకి బయటకు వెళ్ళక్కర్ లేకుండా డాక్టర్ గారు మొత్తం దగ్గు, జలుబు అక్కడి నుంచి A to Z medicine మొత్తం అందిస్తానికి సిద్ధంగా ఉన్నారు స్టాఫ్ అందరూను. వీళ్ళందరికీ మా ధన్యవాదాలు. తప్పనిసరిగా ప్రతి ఊర్లో కూడా ఇట్లాగే స్టాఫ్ అందరూ కూడా కోఆర్డినేట్ అయ్యి ప్రతి మండలంలో కానీ మా దెందులూరు కాన్స్టిట్యున్సీలో కానీ ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఎవరో కూడా ఆడవాళ్ళు ఎవరో కూడా టెస్టులు బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోకర్ లేకుండా డాక్టర్లు కానీ కింద స్టాఫ్ కానీ అందరూ కూడా రెడీగా ఉండి షుగర్, బీపీ టెస్ట్తో సుద్ధా కూడా చేసి ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా ముందర ఇచ్చేస్తున్నారని మనం చేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వం ఒక మహిళల సంక్షేమం దృష్ట్యా ఒక మహత్తరమైన ఒక కార్యక్రమాన్ని రూపొందించింది. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. మహిళలకి ఈ వంటింటిలో పొగ వల్ల లేకపోతే ముఖద్వార క్యాన్సర్లు, బ్రెస్ట్ క్యాన్సర్లు, ఈ మహిళలు వేధిస్తున్న తీవ్రమైన సమస్యలు, వీటికి ప్రభుత్వం మంచి పరిష్కారం దిశగా ప్రతి మన గ్రామంలో మన ఇంటికి వచ్చి ఈ పరీక్షలు చేయటం వల్ల రోగాన్ని ముందే గుర్తించి దాన్ని నివారణకి చర్యలు తీసుకోవడానికి అవకాశం కలుగుతుంది. కావున ప్రతి మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ క్యాన్సర్ల బారి నుంచి మరియు ఇంకా వేరే ఇతర వ్యాధుల నుంచి కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి, ముందస్తు వైద్యం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రాం ద్వారా మహిళలకి మెయిన్గా మనం కాన్సన్ట్రేట్ చేసి రొమ్ము క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్ కానీ, వెజనల్ క్యాన్సర్ కానీ ఉన్నాయో లేదో అని మనం పరీక్షలు నిర్వహించి, పరీక్షల ద్వారా తెలుసుకుని వాళ్ళని తద్వారా గవర్నమెంట్ హాస్పిటల్ పంపించి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం ప్రతి ట్రీట్మెంట్ చేయడానికని ఈ పథకం నిర్వహించారు. ఇది ప్రతి ఒక్క ఊర్లో మన వట్లూరు పిహెచ్సికి సంబంధించిన ప్రతి ఒక్క సచివాలయం ద్వారా క్యాంప్స్ నిర్వహించి అందరినీ స్క్రీనింగ్ చేసి మనం మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరూ సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాం.